నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైల పర్యటన విజయవంతమైంది. ఆయన ఢిల్లీ నుంచి నేరుగా కర్నూలు చేరుకొని కర్నూలు నుండి ప్రత్యేక హెలికాప్టర్లో సుండిపేట చేరుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కలిసి ఆయన సుండిపెంట హెలిప్యాడ్ నుండి ప్రత్యేక వాహనాల్లో శ్రీశైలం చేరుకున్నారు. శ్రీశైలం దేవస్థానానికి వెళ్ళిన ఆయనకు ఆలయ అర్చకులు, ఈఓ, అదేవిధంగా చైర్మన్ రమేష్ నాయుడు అందరూ స్వాగతం పలికారు. వేద మంత్రోచ్చరణ నడుమ ఆశీస్సులు అందజేశారు. ఆ తర్వాత ఆయన ప్రఖ్యాతి చెందిన ఛత్రపతి శివాజీ ధ్యాన మందిరానికి విచ్చేశారు. శివాజీ ధ్యాన మందిరంలో ఆయన అక్కడ గోడలకు ఏర్పాటు చేసిన శివాజీ జీవిత చరిత్రలోని అనేక ఘట్టాలను ఆసక్తిగా పరిశీలించారు. సంఘటనా కార్యదర్శి శివాజీ స్ఫూర్తి కేంద్రం సోమయాజుల నాగేశ్వరరావు గారు ఆయనకు ఆ శివాజీ జీవిత చరిత్రలోని ప్రముఖ ఘట్టాలను వివరించారు. ఈ సందర్భంగా నావికా దళం ఏర్పాటు, దాని ద్వారా యుద్ధాలు చేసిన తీరుతెన్నులను వివరించారు. ఇక్కడ ధ్యాన మందిరంలో శివాజీ ధ్యానం చేస్తున్న విగ్రహాన్ని చూసి నరేంద్ర మోదీ గారు ఆశ్చర్యపోయారు. అదేవిధంగా పుష్పాంజలి ఘటించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ పాలకులకు మార్గదర్శి అని చెప్పి కితాబిచ్చారు. అనంతరం కమిటీ సభ్యులతో గ్రూప్ ఫోటో దిగారు. శివాజీ దర్బార్ హాల్ చాలా అద్భుతంగా ఉందని, ధ్యాన మందిరం బాగుందని, అయితే దీన్ని డిజిటలైజ్ చేయడం ద్వారా ఎక్కువ మంది యాత్రికులకి, భక్తులకి శివాజీ కథను చేరువచ్చారని సందర్భంగా ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ క్షేత్ర ప్రచారక్ భరత్ కుమార్తో పాటు శివాజీ స్ఫూర్తి కేంద్రం అధ్యక్షులు టీజీ వెంకటేషు, గౌరవ అధ్యక్షులు సుబ్బారెడ్డి, ఇతర కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు. నరేంద్ర మోదీ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని దర్శించారు. ఇక్కడ అనేక రకాలైన దర్బార్ హాల్లో ఉన్నటువంటి శివాజీ జీవితంలోని ఘట్టాలను వారు పరిశీలించారు. అదేవిధంగా ఆలయంలో స్వామీజీలు, అర్చక స్వాములు నరేంద్ర మోదీతో పాటు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి వేద ఆశీస్సులు అందజేశారు. శ్రీశైలం మొత్తం కూడా నయనానందకరంగా తయారైంది. నరేంద్ర మోదీ యొక్క పర్యటన విజయవంతమైంది. అయితే నరేంద్ర మోదీ ఓపెన్ టాప్లో కనిపిస్తాడని ఆశించిన భక్తులకు నిరాశ మిగిలింది. నరేంద్ర మోదీ గారు శ్రీశైలంలో రాజకీయ వ్యవహారాలు తగదంటూ కేవలం భక్తుడిలానే వచ్చి దేవాలయం నుంచి నిష్క్రమించారు. అయితే అది భక్తులకు కాస్త ఇబ్బందికరంగా అనిపించింది. మొత్తం మీద ఇక్కడ శివాజీ ధ్యాన మందిరం, అదేవిధంగా శివాలయం ఈశ్వరుని యొక్క సన్నిధిలో ఆయన దాదాపు గంటకు పైన గడిపారు. ముఖ్యంగా శివాజీ స్ఫూర్తి కేంద్రంలో 40 నిమిషాల పాటు సమయం వెచ్చించారు. గ్రూప్ ఫోటోతో పాటు అక్కడ శివాజీ దర్బార్ హాల్లో శివాజీ కాళ్ళకు పాదాలకు పుష్పాంజలి ఘటించి ఆయనకు నివాళులు అర్పించారు. శివాజీ యొక్క రాజదర్పం, శివాజీ యొక్క రాజనీతి గురించి ఈ సందర్భం గుర్తు చేసుకున్నారు. సోమయాజుల నాగేశ్వరరావు గారు ఆయనకి శివాజీ ధ్యాన మందిరం, శివాజీ స్ఫూర్తి కేంద్రం యొక్క వివరాలు వెల్లడించారు. ఆసక్తిగా ఆయన అన్ని విషయాలు ఆలకించి చివరగా డిజిటలైజ్ చేయాలని చెప్పి సూచించడం చాలా ముదావహం. మొత్తం మీద భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి హోదాలో తొలిసారిగా, ప్రధానమంత్రి కదా ఆయన మొత్తం మీద మొదటిసారిగా శ్రీశైలం రావడం విశేషము. ఈ సందర్భంగా ఇక్కడ రాష్ట్రీయ స్వయం సేవకు సంబంధించిన ప్రకల్పం శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని దర్శించడం, అక్కడ ధ్యాన మందిరాన్ని దర్శించడం కూడా ఆనందించదగ్గ విషయం. ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాల సందర్భంగా నిర్వహిస్తున్న శతజయంతి ఉత్సవాల్లో ఒక ప్రకల్పాన్ని ఒక స్వయం సేవకు ప్రధానమంత్రి దర్శించడం చాలా గొప్ప గొప్ప కార్యక్రమం అని స్వయం సేవకులు కూడా అభివర్ణిస్తున్నారు. శ్రీశైలం వెళ్ళే ప్రతి యాత్రికుడు శ్రీశైలం మల్లన్న భ్రమరాంబలతో పాటు అక్కడ కొలువై ఉన్న శివాజీ ధ్యాన మందిరం స్ఫూర్తి కేంద్రాన్ని ఖచ్చితంగా సందర్శించాల్సింది అవసరం ఉందని, అక్కడి నుంచి స్ఫూర్తిని పొందాలని ఈ సందర్భంగా నరేంద్ర మోదీ గారు తన యొక్క ట్విట్టర్ ఖాతాలో ట్వీట్ చేయడం కూడా గమనించాల్సిన విషయము. ట్విట్టర్ ఖాతాలో గ్రూప్ ఫోటోను కూడా యాడ్ చేయడం చాలా గొప్ప విశేషంగా పరిగణిస్తున్నారు. మొత్తం మీద భారత ప్రధాని నరేంద్ర మోదీ యొక్క యాత్ర విజయవంతమైంది.
शिवाजी महाराज के योगदान को, उनके बलिदान को भुलाया नहीं जा सकता। और किस तरह से यही भावना आने वाली पीढ़ी में भी किस तरह से संचारित हो, ये स्फूर्ति केंद्र उसी का एक प्रतीक है। प्रधानमंत्री ने आज छत्रपति शिवाजी महाराज को नमन किया। आंध्र प्रदेश के दौरे पर प्रधानमंत्री हैं। उससे पहले जो पवित्र तीर्थ स्थल श्रीशैलम था, वहां पूजा अर्चना की। निडरता और बलिदान को सबसे ऊपर कैसे रखकर देश हित में काम किया जाता है, इसका सबसे बड़ा पर्याय अगर कोई है तो वो छत्रपति शिवाजी हैं। श्री शिवाजी स्फूर्ति केंद्र में मौजूद है एक ध्यान मंदिर, यहाँ पर भी प्रधानमंत्री पहुंचे। आप देख सकते हैं तस्वीरें। ध्यान मंदिर में प्रतापगढ़, राजगढ़, रायगढ़ और शिवनेरी जो किले हैं उनके मॉडल्स मौजूद हैं। केंद्र में छत्रपति शिवाजी महाराज की ध्यान मुद्रा में एक प्रतिमा भी स्थापित है। विजय ध्वज पताका लहराती हुई यहाँ नजर आ रही है और छत्रपति शिवाजी महाराज को यहाँ नमन करते हुए नजर आए प्रधानमंत्री। और ये तस्वीरें हमारे इतिहास को जीवंत करती हैं, हमारे इतिहास को युवाओं से जोड़कर ये बताती हैं कि बहुत कई बलिदानों के बाद।
Thank you for watching Agni 24 Talks.